ఒక స్త్రీ కన్నీళ్లు యుద్ధాన్ని ప్రారంభించగలవా? బాధతో తీసుకున్న ఒక ప్రతిజ్ఞ చరిత్రలోనే గొప్ప యుద్ధాలలో ఒకదానికి కారణమవుతుందా? అవును, ఇది ఒకసారి జరిగింది. ఆమె పేరే Draupadi. mahabharata యుద్ధానికి కారణమైన అసలైన కథ ఇదే. ఇంకా అసలు Duryodhana చేసిన అతిపెద్ద తప్పు ఏంటో మీకు తెలియాలి అంటే వీడియోని చివరి వరకు చూడండి. ఇంకా కథలోకి వెళ్తే, ఒకసారి శకుని ఇంకా Duryodhana హస్తినాపురంలో పాండవుల పైన పగ ఎలా తీర్చుకోవాలని ఆలోచిస్తారు. అప్పుడు శకుని Duryodhana కి ఇలా చెప్తాడు, ప్రతి యుద్ధం కత్తులతో లేదా బలంతో గెలవలేము. కొన్ని యుద్ధాలు తెలివితేటలతో గెలవచ్చు. మా నాన్నగారి అస్థికలతో చేసిన పాచికలు నీకు పాండవులపైన పగ తీర్చుకోవడానికి సహాయం చేస్తుందని చెప్తాడు. నేను చెప్పినట్టు ఇంద్రప్రస్థలో ఉన్న పాండవులకి జూదానికి ఆహ్వానంగా ఒక సమాచారం పంపు అని చెప్తాడు. వెంటనే Duryodhana ఇంద్రప్రస్థకి ఆహ్వానం పంపుతాడు. ఆహ్వానం చదివిన యుధిష్ఠిరుడు తన తమ్ములకి చెప్తాడు. భీముడు మాత్రం వెంటనే యుధిష్ఠిరుడికి ఇలా అంటాడు, ఇది తప్పకుండా కౌరవుల కుతంత్రం మాత్రమే, మనం అంగీకరించడం సరైనది కాదు అని అంటాడు. పూర్తి mahabharata కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అది విన్న యుధిష్ఠిరుడు తోటి సహోదరులకి చెప్తాడు, ఇది రాజనీతి, మనం తప్పకుండా వెళ్లాల్సిందని చెప్తాడు. అనుకున్న ప్రకారమే పాండవులు Draupadi తో పాటు హస్తినాపురానికి వెళ్తారు. అంతలో Duryodhana మాత్రం అద్భుతమైన వ్యవస్థలు ఏర్పాటు చేస్తాడు. జూదం మొదలవ్వక ముందు మాత్రం Duryodhana సభలో అందరి ముందు ఇలా యుధిష్ఠిరుడికి అంటాడు, నేను ఆడను, నా బదులు మామర్షి అయిన శకుని ఆడుతాడు అని చెప్తాడు. ఈ మాట విన్న ప్రజలు సభలో ఒక్కసారిగా భయపడ్డారు. ఎందుకంటే శకునిని ఇప్పటి వరకు జూదంలో ఓడించిన వారే లేరు. అందరూ ఏమి నమ్ముతారంటే ఆ పాచికల్లో ఏదో తెలియని మంత్రశక్తులు ఉన్నాయని. ఇంతలో జూదాన్ని ప్రారంభిస్తారు. తర్వాయి భాగం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి.